Welcome to mana praja velugu. నేను మీ వెంకట్. మనతో పాటు మాట్లాడడానికి ousrikanth గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, ఈ గాదె ఇన్నయ్య గారిని ఈ అక్రమ అరెస్ట్ అని చెప్పి మీరు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎలా అసలు ఏంటి?
gadeinnaiah Telangana ఉద్యమకారుడు. ఆయన జీవితం తెలంగాణ ప్రజల కోసం కొట్లాడాడు, తెలంగాణ ప్రజల కోసం నిలబడ్డాడు. నిన్నటి వరకు కూడా తెలంగాణ ప్రజల కోసం ఉండు. ఇప్పుడు గాదె ఇన్నయ్య రాజ్యం కూల్చనీకి బయలుదేరాడని చెప్పి NIA వాళ్ళ ఇంటికి పోయింది కదా. ఒక చేతి లేని ఆయన ఇన్నయ్య NIA ఇంటికి పోయింది కదా, ఇన్నయ్య ఎట్లా రాజ్యాన్ని కూల్చనీకి బయలుదేరిండు? ఒక నూట నూట అరవై మంది అనాథలకు అన్నం పెడుతున్నాడు, అందుకు రాజ్యం కూలనీకి వెళ్ళిండా? అసలు ఎట్లా ఒక డెబ్బై సంవత్సరాల వయసు ఉంటుంది ఆయన రాజ్యాన్ని కూల్చనీకి పోయినాడు, దానికంటే AmitShah భయపడ్డాడు. ఏం చెప్పదలుచుకుర్రా నాయన, సిగ్గు అనిపిస్తలేదా మీకన్నా? మేధావులు అనేటోళ్ళు ప్రజల గురించి మాట్లాడితే దాన్ని జీర్ణించుకోలేని BJP ప్రభుత్వం అమాయకులమైన మేధావులను తీసుకుపోయి జైల్లో పెడుతుంది. ఇప్పుడు ఆయన్ని చెప్తుంది కదనే, నక్సలైట్లు ఇంకా మూడు నెలలు అయితే అయిపోతారు. మరి అయిపోయేటప్పుడు ఈ నక్సలైట్ తయారు చేస్తే పోతారా? అంటే నీకు నీకు శక్తి లేదా? నువ్వు నీ దగ్గర గంత బల బలమైన సైన్యం పెట్టుకున్నట, నువ్వు ఒక ముస్ చిన్న ముసలైన కూల్చేస్తానట, రాజ్యం కూలిపోయినట, ఇక దానికట NIA అన్నట వచ్చినట. NIA అధికారులు మీరు దేశంలో మేము దేశపరమే కదా సార్. మీరు ఒక్కసారి ఆ అనాథ పిల్లల్ని అడగండి, అలా సమస్యలు ఏమున్నాయో చెప్తారు. ఇన్నయ్య ఎవరితో సంబంధాలు పెట్టుకుంటూ చెప్తారు. ప్రభుత్వాలు ఇవాళ ఉంటే రేపు పోతాయి, కానీ ప్రజలు శాశ్వతం. మీరు ప్రజలను ఇబ్బంది పెడుతురు, ప్రజలు మీకు తప్పకుండా తగిన మూల్యం చెల్లిస్తారు.
ఇప్పుడు ఎవరైనా ప్రజా సమస్యల మీద మీడియా ప్రతినిధులే కానీ ఎవరైనా ఏదైనా మాట్లాడితే అర్బన్ నక్సలైట్ అని ఒక ట్యాగ్ పెడుతున్నారు, దీన్ని ఎలా చూడొచ్చు అసలు?
నేను నేను ఏమంటున్నా, అర్బన్ నక్సలేట్ అని ఎవరి మీద పెడుతురు? హిందువుల మీద పెడుతురు. మీకు ఒక మాట చెప్తా, యాక్చువల్గా చెప్దాం అనుకున్నా మర్చిపోయినా కానీ, రెండు వేల రెండులో రాష్ట్రపతి అబ్దుల్ కలాం చేశారు, ముస్లింలు ఉచ్చకొత్త కోసారు, గుర్తుపెట్టుకోండి. మొన్న దళితుని చేసిరు రాష్ట్రపతి, ఎవరిని? రామ్నాథ్ కోవింద్ను, దళితులను ఉచ్చకొత్త కోసారు. ఇప్పుడు ఆదివాసీ మహిళలను రాష్ట్రపతి చేసిరు, ఆదివాసులను కోస్తారు. రేపు ప్రొద్దున దేశంలో ఉన్న పీడిత ప్రజలు మొత్తం కోస్తారు. మీరు మీరు చూడండి, అంబేద్కర్ ఒక మాట చెప్పిండు, మీరు ఉన్నత పదవులకు పోయేటప్పుడు మీ గుడిసెలను అడ్డబెట్టుకోపోకండి అని చెప్పిర్రు. మన వర్గాల నుంచి ముందర పెట్టిర్రు, కింద మనల్ని కూసిర్రు. కాబట్టి ప్రజలారా మీరు ఒకసారి ఆలోచన చేయండి. దేశం క్లిష్ట పరిస్థితులు ఉంది. ఈ దేశాన్ని, ఈ ప్రకృతి సంపదని, వనరులు మొత్తం మనం కాపాడుకుందాం. దేశం కోసం మనం పోరాటం చేద్దాం. BJP ని అంతిమంగా అధికారంలోకి దించాల్సిందే, దించితేనే దేశం బాగుపడుతుందని తెలియజేసుకుంటాం.
చివరిగా ఆపరేషన్ కగార్ అని చెప్పి స్టార్ట్ చేయడం జరిగింది. మావోయిస్టులను ఎన్కౌంటర్ చేస్తారు. చాలా మంది ఇది ఎన్కౌంటర్స్ కాదు, బూటకం ఎన్కౌంటర్ అని చెప్తారు. అడవి ఏదైతే అడవి ఖనిజ అడవి ఖనిజ సంపదని అంబానీ ఆదానులకు దోచివ్వడం కోసం ఇవన్నీ ప్రయత్నాలు అని చెప్పి అంటారు.
నేను ఏమంటున్నా, ఇప్పుడు ఆ ఎన్కౌంటర్ అది అట్లనే మనం చూడలే కాబట్టి నాకు పెద్దగా అవగాహన లేదు. నేను ఏమంటున్నా అంటే, ఇప్పుడు మీరు ఆదివాసులు ఈ సమస్యలు, ఆదివాసీ సమస్యలు పరిష్కారం చేస్తే మనకు ప్రెస్ మీట్ ప్రెస్ మీట్లు చేయండి, తెలిసిపోతుంది కదా. మీరు ఆదివాసులకు ఏం చేస్తారో చెప్పుర్రు అంటే మేము వాళ్ళ అభివృద్ధిని అడ్డుకుంటారట. నువ్వు ఏం చేస్తావు ఫస్ట్ చెప్పు, అప్పుడు మేమే మాట్లాడతాం. BJP కి అనుకూలంగా మేము మాట్లాడతాం కదా. మేము ఆదివాసుల కోసం ఇట్లా చేయదలుచుకున్నాము, ఇది చేస్తామని చెప్పండి. చెప్పిరా? పెట్టిరా ప్రెస్ మీట్? ఏది లేదు. మనుషులను చంపడమే ఎజెండా పెట్టుకురు, మనుషులను చంపడమే వాళ్ళ పార్టీ యొక్క ప్రధాన లక్ష్యం పెట్టుకురు. అందుకే మనుషులను చంపేస్తారు. మేము ఈ ప్రజల కోసం మాట్లాడాల్సిందే, ఆ ప్రజల కోసం నిలబడతాం ఖచ్చితంగా.
ఎందుకు శాంతి చర్చలకు రావట్లేదు?
వాళ్ళు వస్తా అంటారు, వీళ్ళు పిలుస్తలేరు కదా. శాంతి అవసరం చంపేస్తామంటుండ ఆయన. ఆయన వాళ్ళు ఏమన్నారు, ఇప్పుడు కాదు వాళ్ళ పార్టీ సెక్రటరీ చచ్చిపోయిన అంతకన్నా ముందు కూడా మేము శాంతి చర్చలకు వస్తామన్నాడు. ఇప్పుడు శాంతి చర్చలకు వస్తామంటే వద్దంటారు వాళ్ళు.